నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. Panipuri మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇంట్లోనే పానీపూరి వాటరు అలాగే కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా హాఫ్ కప్పు పుదీనా, హాఫ్ కప్పు కొత్తిమీర కడిగి కాడలతో సహా తీసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చి, అలాగే ఇంచు అల్లం ముక్క వేసుకొని కొంచెం సాల్టు, అలాగే కొంచెం బ్లాక్ సాల్ట్. ఒకవేళ మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేకపోతే కనుక మొత్తంగా సాల్ట్తోనే చేసుకోండి. కొన్ని వాటర్ పోసుకొని మీరు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపల ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని కూడా రెడీగా పెట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పుదీనా అలాగే కొత్తిమీర పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జును కూడా అందులోకి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ చింతపండు రసాన్ని కూడా ఇందులోకి వేసుకున్న తర్వాత 1 లీటర్ దాకా వాటర్ పోసుకోవాలి. 1 స్పూను కారం, 1 స్పూను వేయించిన జీలకర్ర పొడి, 1 స్పూను చాట్ మసాలా. ఇప్పుడే చూసుకోండి మీరు కారం ఉప్పు సరిపోయినాయో లేవో. ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, పానీపూరి వాటర్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అలాగే కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా బఠానీ అనేది ఒక 4 అవర్స్ నానపెట్టుకోవాలండి. అలాగే బంగాళదుంపలు ఒక 2 చెక్కు తీసుకొని వేసుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు చూడండి. ఈ లోపల మనము రెడీమేడ్గా దొరికే పానీపూరీస్ ఫ్రై చేసుకుందాం. ఎప్పుడు కూడా ఇలా చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి పూరీస్ అనేవి. ఈ పానీపూరి వాటిని చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై దాని మీద పెడితే ఇలాగా పొంగవు. చిన్న మంట మీద మాత్రమే మనం చేసుకుంటే చక్కగా పొంగుతాయండి. చూస్తున్నారు కదా, మొత్తం మంట మొత్తం చిన్న మంట మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కర్రీ చేసుకుందాము, పానీపూరి కర్రీ. ఉడికించిన బంగాళదుంప అలాగే బఠానీ వేసుకొని అందులో కొంచెం సాల్ట్, అలాగే బ్లాక్ సాల్ట్ కొంచెం, అలాగే చాట్ మసాలా 1 స్పూను, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, వేయించిన జీలకర్ర పొడి 1 స్పూను, అలాగే 1 స్పూను కారం వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే పానీపూరి కర్రీ అలాగే వాటర్. చూస్తున్నారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. తప్పకుండా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇంట్లోనే దహీపూరి కూడా చేసుకుందాం. దహీపూరికి స్వీటు, అలాగే కర్డ్, ఉల్లిపాయలు, అలాగే సేవ్, పూరీస్, కర్రీ. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. వీటితో పాటు పానీపూరితో పాటు ఈ దహీపూరి కూడా ఉంటే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే మనము హెల్తీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా కర్రీస్ పెట్టుకొని పూరీలోకి అలాగే ఆనియన్స్ వేసుకొని దానిపైన స్వీట్ వేసుకోవాలి. దానిపైన సేవ్ వేసుకొని దహీ కూడా వేసుకొని, అంటే పెరుగు కూడా వేసుకోవాలి అందులోకి వేసుకొని మళ్ళీ పైన స్వీట్ వేసుకోవాలండి. అలాగే సేవ్ కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. Please like, share and subscribe. Thank you.